ప్రభువు క్షమించులాగున మనం కూడా క్షమించాలి. ఆమేన్. ప్రభు యొక్క ప్రేమ ఎంత గొప్పదంటే, నా యొద్దకు వచ్చేవారిని నేను ఎంత మాత్రం త్రోసివేనన్నాడు. సారీ చెప్పడానికి వచ్చిన వల్ల నువ్వు ఎన్నిసార్లు తోసేసావో కానీ ప్రభు తోయలేదు. అట్లా తోసింటే ఈరోజు భరత్ కుమార్ ఇక్కడ ఉండేవాడు కాదు, మీరు ఇక్కడ ఉండేవాళ్ళు కాదు. ఆమేన్. అది ఆయన క్షమాపణలో ఉన్న గొప్పతనం. హల్లెలూయా. నువ్వు ఎంత ఘోరపు పాపివైనా సరే, జీవితమంతా ఒక బందిపోటు దొంగగా ఉన్నాడు. జీవితమంతా ఎన్నో కుటుంబాల నాశనం చేశాడు. జీవితమంతా ఎంతో సొమ్మును తీసుకున్నాడు. జీవితమంతా ఎన్నో పాపిష్టివి భయంకరమైన పనులు చేశాడు. ఆ రోజు ఆయనకు పడిన శిక్ష ఏంటంటే శిలవ మరణమే. ఆమేన్. శిలవ మరణమే. అయితే ఆ శిలవ మరణం శిక్షను అనుభవిస్తున్న ఒక దొంగ యేసు ప్రభు కుడివైపున ఉన్నాడు. దేవునికి స్తోత్రం. వాడు ఏమంటున్నాడు తెలుసా? ఇరువైపుల దొంగలు ఉన్నారు, బందిపోటు దొంగలు, మధ్యలో యేసు ప్రభు ఉన్నాడు. అయితే ఒకడు అంటాడు, అయ్యా నీ రాజ్యముతో వచ్చినప్పుడు నన్ను ప్రైజ్ లార్డ్ జ్ఞాపకం చేసుకో అన్నాడు. యేసు ప్రభు ఏమనాలా? నిన్ను జ్ఞాపకం చేసుకోవడానికి ఏ ఘన కార్యాలు చేసినావు నాయన? అవునా కదా? మనమైతే 100% అదే అంటాం. ఆమేన్. వాడు చేసిన కార్యాలు ఏంటి? వాని ఆయుష్ అంతా దొంగతనాలు, ఇంకా ఎన్ని రకాల వాడికి మరణము అంటే డెత్ సెంటెన్స్ వచ్చిందంటే, వాడికి మరణము తీర్పు తీర్చబడిందంటే వాడు క్రూరుడు అని అర్థం. ఎంతోమందిని చంపింటాడు, ఎంతోమందిని పాడు చేసింటాడు, ఎన్నో కుటుంబాలను పటాపంచలు చేసింటాడు, రకరకాలైన, మామూలుగా కాదు.
ఎందుకంటే వాడు తన నోటితో ఒప్పుకున్నాడు, మరి నాయనా మనం చేసిన దానికి మనకి శిక్ష తగ్గిందే, దీనికి మనం అర్హులము, ఈ మరణానికి మనం అర్హులము, ఎందుకంటే మనం చేసింది ఇది. కానీ ఆయన ఏమి చేయనివాడు, ఆయనలో ఏ నేరం కనబడడం లేదు. ఈయన నాకు ఎట్లా కనబడుతున్నాడు అంటే రాజులకే రాజుగా కనబడుతున్నాడు, ప్రభులకే ప్రభుడుగా కనబడుతున్నాడు. ఈయనకు ఒక రాజ్యం ఉన్నట్టు నాకు అర్థమైంది, కాబట్టి ఆయన రాజ్యంలో నేను వారసుని కావాలనుకుని నోరు తెరిచి ఏమంటున్నాడు, నీ రాజ్యముతో వచ్చినప్పుడు నన్ను కూడా. యేసయ్య ఒక్క నిమిషం కూడా ఆలస్యం చేయలేదు. చివరి శ్వాస విడిచేటప్పుడు కూడా ఒక్కరిని క్షమించి తీసుకొని వెళ్ళిపోయాడు ఆయన రాజ్యంలోనికి. దేవునికి స్తోత్రం. అది క్రీస్తు లాగా మనం కూడా క్షమించాలంటే. ఆమేన్, హల్లెలూయా. కొంతమంది బోధకులు బోధిస్తుంటారు మరణ పడకల్లో ఉండి, తల్లిదండ్రులు కొంతమంది చిన్నోడా పెద్దోడా నడుపోడా ఇక్కడికి రా అంటారు. ఏంటంటే ఆ పక్కింటికి పోకు, వాళ్ళతో కలవకు, మనకు వాళ్ళకి తాత ముత్తాతల ముత్తాతల ముత్తాలు వచ్చే వైరం, వాళ్ళ అడుగు మనం పెట్టలేం, మన ఇంట్లో వాళ్ళు అడుగు పెట్టరు. కాబట్టి ఇదే సచ్చేటోని సావచ్చు కదా, మళ్ళీ ఒక శాపం పెట్టిపోతాడు వాడు కదా. ఎంత భయంకరమైంది. కానీ ఏసేటువంటివాడా? ప్రభు క్షమించులాగున మనం కూడా క్షమించాలంట. ఎట్లా క్షమించాడైనా? వాని ఒప్పుకోలును విన్న మరుక్షణమే హల్లెలూయా క్షమించేశాడు. చాలా ఫాస్ట్గా మనకి క్షమాపణ దొరికిపోయింది. యేసయ్య పోతా పోతా ఒక్కడు పోలేదు, వీడిని కూడా తీసుకొని పోయింటాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్. ఇంకొక అద్భుతం ఏంటో తెలుసా? మనం కొన్నిసార్లు ఏం చేస్తుంటామంటే, వాళ్ళు నన్ను సారీ అడగలేదు కదా, వాళ్ళు నన్ను క్షమాపణ అడగలేదు కదా, అడిగినప్పుడు చూద్దాంలే. అడిగినప్పుడు ఏంటట, వాళ్ళు వచ్చి నా దగ్గర తగ్గించుకొని అమ్మా అయ్యా నీకు దండం, మళ్ళీ ఇట్లా పెట్టాలంటే ఇట్లా కూడా కాదు, ఎట్లా నన్ను క్షమించండి అని ఇట్లా పెట్టి, లేకపోతే కాలు పట్టుకొని అప్పుడు అడిగితే అప్పుడు కూడా చూస్తారంట. హల్లెలూయా. అంతవరకు అవసరం లేదు. యేసు ప్రభుని చూద్దాం మనం. ప్రభు ఎట్లా క్షమించాడట? ప్రభు మిమ్మల్ని క్షమించులాగున. ప్రభు ఎట్లా క్షమించాడు? ఒకరోజు యేసు ప్రభు ఒక ఇంట్లో మీటింగ్లో ఉన్నాడు. ఫుల్ క్రౌడ్ ఉంది ఆ ఇంట్లో అంతా, ఫుల్ క్రౌడ్. మార్కు సువార్త 2వ అధ్యాయంలో చూస్తాం.
అసలు అడుగు పెట్టడానికి కూడా చోటు లేదు, వాకిట కూడా చోటు లేదు. అంత క్రౌడ్ ఉన్న దగ్గర ఒక నలుగురు ఏం చేశారంటే ఒక పక్షవాయువు అనే వాడిని మంచంతో ఎత్తుకొని వచ్చారు ఆ మీటింగ్కి. వచ్చి ఇట్లా చూశారు, అసలు అవకాశం లేదు. సో అవకాశం లేనప్పుడు వెంటనే ఏం చేశారు తెలుసా? ఇద్దరు జ్ఞానం కలిగిన వాళ్ళ పైకి ఎక్కారు. ఎక్కి ఆ పెంకులు ఉన్నాయో మరి ఏమున్నాయో తెలియదు కానీ మొత్తం ఊడబెరికారు పైన అంతా కూడా. దేవునికి స్తోత్రం. ఊడబెరికి ఏం చేశారు తెలుసా? హల్లెలూయా. మంచానికి ఆ తాళ్ళన్నీ కట్టి పెట్టి మెల్లగా దింపారు పైనుంచి వాని. కర్ర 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 అని దిగింది మంచం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వాడు ఇట్లా పెట్టుకొని అంగా అంటా ఉంటాడు వాడు. ఆమె హల్లెలూయా అని సచ్చోడు కదా, మంచం దిగింది. యేసు ప్రభు ముందుకు వచ్చింది అక్కడ కరెక్ట్గా. Praise Lord. మీకు ఒక అద్భుతం చెప్తాను. విశ్వాసముతో నువ్వు అడుగు పెడితే ఇరుకులో కూడా నా దేవుడు విశాలతను కలగజేస్తాడు. హల్లెలూయా. ఇంటి వాకిట స్థలం లేని దగ్గరది వీళ్ళు విశ్వాసంతో దింపినప్పుడు స్థలం వచ్చింది అక్కడ. Praise Lord, hallelujah. యేసు ప్రభు వారి యొక్క విశ్వాసాన్ని చూచాడట. ఆమేన్. చూసి ఏం చేశాడు తెలుసా? ఇంకా ఆయనకు సంతోషం ఇంతంత లేదు. హల్లెలూయా. మనము యేసయ్య దగ్గరకు వస్తే యేసయ్య ఎటువంటి దేవుడు అంటే పై పైన పై పైన దులిపేవాడు కాదు. ఆమేన్. దాని మూలం దగ్గర నుంచి తీసేసి నిన్ను పూర్ణ స్వస్థత కలిగి నీకు పూర్ణ స్వస్థతనిచ్చి నిన్ను సంపూర్ణమైన విడుదలతో నిన్ను నింపుతాడు దేవుడు. ఈ సచ్చు రావడానికి, ఈ పక్షవాతం రావడానికి, కాలు చేయి పడిపోవడానికి కారణం పాపం. వీడి పాపమే వీడు మంచం ఎక్కేటట్టు చేసింది. పాపం వల్ల వచ్చే జీతం మరణం. కాబట్టి ఆ యేసు ప్రభు దాన్ని చూసి మొట్టమొదటిగా ఏమన్నాడు తెలుసా? కుమారుడా, నీ పాపములు క్షమించబడ్డాయి అన్నాడు. ఏమన్నాడు? ఇప్పుడు నేను అంటాను, మంచం మీద ఉన్నాడు ఏమైనా అడిగాడా? మంచం మీద ఉన్నాడు ఏమైనా చెప్పాడా? I'm sorry lord అన్నాడా? ఏమీ అనలే. ఏమి అనకున్ననే యేసు ప్రభు అని ఏం చేశాడు? మరి నువ్వు నేనేం చేస్తున్నాం? వాళ్ళు రావాలా, కాళ్ళు చేతులు ముడుచుకోవాలా, నోరు తెరవాలా, ఒప్పుకోవాలా. మనం పోతే వాల్యూ ఉండదన్నా. అది లోకబోధనైనా. మనం వెళ్తే వాల్యూ ఉండదని లోకం బోధిస్తుంది. కానీ వాక్యం ఏం బోధిస్తుంది అంటే మనము వెళ్తే వాల్యూ రెట్టింపుగా పెరుగుతుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. తగ్గింపులోనే ఉందంతా.
చూశాడు యేసు ప్రభు, వాని పాపాన్ని క్షమించేశాడు. క్షమించిన మరుక్షణం ఏమంటున్నాడు తెలుసా? లేచి నీ పరపెత్తుకున్నాడు అన్నాడు. ఏమన్నాడు? రైస్, ఆమేన్, లేచి నీ పరపెత్తుకొని నడు అన్నాడు. వాక్యం అంటది, వాడు లేచి పరిపెత్తుకొని, దేవునికి స్తోత్రం, వాళ్ళందరి ఎదుట లేచి నడుచుకుంటూ పోతున్నాడట. దేవునికి స్తోత్రం. వచ్చేటప్పుడు నలుగురు మోసుకొని వచ్చారు, పోయేటప్పుడు ఒక్కడే మోసుకొని పోతున్నాడు. అన్ని దేవునామానికి మహిమ కలుగును గాక. ఒక్కడు క్షమించబడితే ఎటువంటి ఆశీర్వాదం అనుభవిస్తాడో ఈరోజు నీవు నేను కూడా ప్రభు చేత ఏర్పరచబడిన వాళ్ళం కాబట్టి మన స్టైలే ఫర్గివ్నెస్ ఉండాలా. ఆమేన్. వాడు వెనక గుంతలు దోయేటోడని ఉండొచ్చు, బల్లెంలో పొడిచేటోడని ఉండొచ్చు, మన గురించి ఊరు, టౌన్, జిల్లా, దేశం అంతా చెడ్డగా ప్రకటించి ఉండొచ్చు. ఆమేన్. హలో బ్రదర్ అనేటట్టు ఉండాలి మనం. ఆమేన్. ప్రైజ్ లార్డ్ సిస్టర్ అనేటట్టు ఉండాలి మనం. గాడ్ బ్లెస్ you అని చెప్పేటట్టు ఉండాలి మనం. దేవుడు మిమ్మల్ని అత్యధికంగా ఆశీర్వదించును గాక అని చెప్పేటట్టు ఉండాలి. అంతే తప్ప పండ్లు కొరుక్కోవడం మన పని కాదు, అది సైతాన్ గాని పని అది. ఆమేన్. నరకంలో అదే ఉంటుంది, ఇంకా 24 గంటలు పండ్లు కొరుక్కోవడమే. హల్లెలూయా. నరకాన్ని భూమి మీద కూడా చూపిస్తారు కొంతమంది పండ్లు కొరుక్కుండా, సైతాన్ కబచ్చే బయటికి రా. హల్లెలూయా. నీకు పండ్లు ఇచ్చింది నవ్వడానికి, పండ్లు ఇచ్చింది దేవునికి స్తోత్రం. దేనికోసం? చక్కగా నవ్వు. ఆమేన్, హల్లెలూయా. చంప మీద కొట్టిన చూసి నవ్వి గాడ్ బ్లెస్ you అని, అది మన స్టైల్ అన్నమాట. ఎందుకు? దేవుని చేత మనము ఏర్పరచబడిన వాళ్ళం. హల్లెలూయా. కాబట్టి ఇక్కడ ఏమంటున్నాడు? దేవునికి స్తోత్రం. ప్రభు మిమ్మల్ని క్షమించును లాగున మీరును క్షమించుడి. దాని తర్వాత వీటన్నిటిపైన పరిపూర్ణతకు అనుబంధమైన ప్రేమను ధరించుకోండి. అందరూ ఆమేన్ అని చెప్పండి. హల్లెలూయా. ఏం ధరించుకోవాలంట చెప్పాలి అందరు కూడా? ఏం ధరించుకోవాలంట? ప్రేమను. వీటన్నిటికి పైగా ఆమేన్ చెప్పండి, ప్రేమతో జాలి కలిగిన మనసును కలిగి ఉండాలి. ప్రేమతో దయాలుత్వం కలిగి ఉండాలి. ప్రేమతో వినయం కలిగి ఉండాలి. ప్రేమతో సాత్వికం కలిగి ఉండాలి. ప్రేమతో దీర్ఘశాంతం కలిగి ఉండాలి. ప్రేమతో సహించాలి. ప్రేమతో క్షమించాలి. సో ప్రేమతోనే ఉండాలి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. సో ప్రభు ఆత్మ మనందరితో చెప్తున్నాడు, వీటన్నిటికి పైగా మనం ఏం కవరింగ్ పెట్టాలట? Praise the lord. ప్రేమను ధరించుకోవాలి. అందరు చెప్పండి ఇంకొకసారి, ఎందుకు ప్రేమను ధరించుకోవాలి?
ఎందుకు ప్రేమను ధరించుకోవాలి అని అంటే ప్రేమయే దేవుడై ఉన్నాడు కాబట్టి. God is love, love is God కాదు, God is love. Hallelujah. So దేవుడు ప్రేమై ఉన్నాడు కాబట్టి ప్రేమను ధరించుకొని ఉండాలి. మనకి ఎటువంటి మనసు ఉండాలి? ప్రేమ, ప్రేమ కలిగిన మనసు. Praise the Lord. Hallelujah, hallelujah. ప్రేమించబడడం ఈజీయా, ప్రేమించడం ఈజీయా? చాలా కష్టమైన ప్రశ్నలు అడుగుతున్నారయ్యా. ప్రేమించబడ్డం ఈజీయా, ప్రేమించడం ఈజీయా? ఓహో, మీకు ప్రేమించబడ్డం కష్టమా? అబ్బో, నాకైతే ప్రేమించడం కష్టం. ఎందుకంటే అంత సులువు కాదు ఒకరిని ప్రేమించాలంటే. That much easy కాదు, అంత సులువైన విషయం కాదు. ఆమేన్. సో ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె మనం నడుచుకోవాలంట. ప్రేమను ఒకరిని మనం ప్రేమించాలంటే నిజమైన ప్రేమ ఏంటంటే సత్యంతో కూడిన ప్రేమ. అబద్ధాలు చెప్తూ ప్రేమించే ప్రేమలు అవి డూప్లికేట్ ప్రేమలు. సత్యము చెప్పాలంటే అంత సులువైన విషయమేనా? హల్లెలూయా. ఒకరి చేత ప్రేమించబడ్డం చాలా సులువు. ఆమె ఒక బెంజ్ కారు కొను, అందరు ప్రేమిస్తారు నిన్ను. వాళ్ళని 2 సార్లు వేసుకుని తిప్పు, బా కార్లో తిరిగేసాను, బా ఏం మనిషి బా కదా. ఒక 4 బట్టలు, 4 బియ్యం బస్తాలు ఇంక వదులుతారా నిన్ను? ప్రేమించబడతావు. ఆమెన్. నిన్ను సర్పంచ్ చేసినామన్నా అంటావు. ఆమెన్, హల్లెలూయా. కానీ నువ్వు ఒకరిని ప్రేమించాలంటే అంత సులువైన విషయము కాదు. ఆమేన్. క్రీస్తు లాంటి ప్రేమ మనం అందరం కలిగి ఉండాలి. హల్లెలూయా. దాని తర్వాత చూడండి.
క్రీస్తు అనుగ్రహించు సమాధానము మీ హృదయములలో ఏలుచుండనీయుడి.
Praise the Lord. హల్లెలూయా. దేవుని చేత ఏర్పరచబడిన వాళ్ళం కాబట్టి సమాధానము మన హృదయాల్లో ఏలుతుండాలంట. అందరూ ఆమేన్ చెప్పండి. ఏం రూల్ చేస్తుండాలా? సమాధానం. చెప్పండి అందరు కూడా. ఎందుకు సమాధానం?
ఆయన సమాధానమునకు కర్తయున్న దేవుడు కాబట్టి. సో ఎప్పుడు పీస్ పీస్ అనండి అందరు కూడా. మటన్ పీస్ కాదు, చికెన్ పీస్ కాదు, దేవుడిచ్చే పీస్ ఎప్పుడు మనల్ని ఏం చేస్తూ ఉండాలి? మన హృదయములో ఏలుతుండాలా. దేవుని నామానికి మహిమ కలుగుగాక. సో ఎప్పుడు పీస్గా బ్రతకాలి మనం. యుద్ధాలు ఉండద్దు ఎప్పుడు. కొంతమంది హృదయాల్లో ఏముంటాయి? యుద్ధాలు యుద్ధాలు. ఇక్కడ కూర్చున్నట్టే ఉంటారు కానీ క్యా పరిశాని అజీ కిదరేజీ తుమ్ కాంగాయిజీ కామరే నాన్న, ఎక్కడున్నాం, ఏమవుతుంది, ఏం జరుగుతుంది కదా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని రాజ్యము లేక పరలోకం అనేది ఏంటో తెలుసా? నీతి, సమాధానం, పరిశుద్ధాత్మ యందలి ఆనందం. అదే దేవుని రాజ్యం. సో మీ ఇద్దరు సమాధాన పడ్డారనుకో, మీ మధ్యలోకి ఏమొచ్చింటది? దేవుని రాజ్యం అని చెప్పండి అందరు కూడా. నెంబర్ 1 అది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రెండవది, సమాధానము కలిగి మీరు మాట్లాడుకుంటుంటారు చూడు, అప్పుడు మీ యొక్క మాటలను దేవుడు చెవియోగి ఆలకించడం ప్రారంభిస్తాడు. దేవుని బిడ్డలారా, హల్లెలూయా. మూడవది, మీరిద్దరు సమాధాన పడి ప్రార్థనలో కూర్చుంటారు చూడు, అప్పుడు మీరు భూమి మీద ఏం బంధిస్తారో అది పరలోకమందు బంధించబడుతుంది, ఏది విప్పుతారో అది పరలోకమందు విప్పబడుతుంది. దేవునికి స్తోత్రం, ఆమేన్. ఇన్ని ఆశీర్వాదాలు ఉంటాయి సమాధానంలో. అందుకే సాతానుగాడు జొర్రబడుతున్నాడు వాడు భార్యాభర్తల మధ్యలో, పిల్లల మధ్యలో, కుటుంబాల మధ్యలో, సంఘములో, సేవకుల మధ్యలో, విశ్వాసుల మధ్యలో జొర్రబడి ఏం చేస్తున్నాడు తెలుసా? ఆయన రాజ్యం రాకుండా చేస్తున్నాడు. రెండవది, ఆయన సంతోషంగా వారు మాట్లాడుకుంటుంటే వినకుండా చేస్తున్నాడు, వాళ్ళు కలవకుండా చేస్తున్నాడు, పరిశుద్ధ ఆత్మ యందలి ఆనందం అక్కడ ఉండకుండా చేస్తున్నాడు. అందుకే మనం జాగ్రత్తగా ఉండాలి. అపవాదికి ఏమి ఇవ్వద్దు, వాడు ఏలడం కాదు, దేవుని సమాధానం మనను ఏలాలి. మన హృదయంలో ఏం ఏలాలి? Praise the Lord, హల్లెలూయా. చిన్న జీతమైనా కూడా నీ హృదయంలో సమాధానం ఉందనుకో, 1000 రూపాయలు చెప్తున్నా నేను, 1000 రూపాయలతో నెల బ్రతకొచ్చు నువ్వు.
ఎందుకు? సమాధానం ఉన్నప్పుడు ఏ దుబారా ఖర్చులు ఉండవు. ఆమేన్. సమాధానం ఉండదు కాబట్టి తెచ్చింది తెచ్చినట్టు తాగుతున్నాడన్నా, తెచ్చింది తెచ్చినట్లు కొంటుందన్నా, తెచ్చింది తెచ్చినట్లు కదా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి సాకులు దాన్ని ఎందుకు చేసుకున్నావు? కొని చీరలు అంటుందట. వచ్చేది నాకు 5,000 అన్నా, ఆ మార్కెట్లో 10,000 పెట్టిందన్న అప్పు. ఎట్లన్నా ఇది అంటే ఏం చేస్తాం? సమాధానం. హల్లెలూయా. కానీ ఎప్పుడైతే సమాధానం ఉంటుంది చూడు ఆ ఇంట్లో, అబ్బా దాని ఆశీర్వాదమే వేరే ఉంటుంది. సమాధానం ఏలాలి దేవుని బిడ్డలారా. ఆమేన్. నువ్వు లోపలికి వెళ్తున్నప్పుడు సమాధానం ఉండాలి, బయటకు వస్తున్నప్పుడు సమాధానం ఉండాలి, ఎవరిని కలుస్తున్న సమాధానం ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కనిపించే మనుషుల ఎదుట నేను సమాధానములుగా ఉండలేకపోతే కనబడని దేవునితో నువ్వు ఎట్లుంటావు సమాధానం? ఆలోచన చెయ్యి. హల్లెలూయా. కాబట్టి ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్నాడు, నీవు దేవుని చేత ఏర్పరచబడ్డావు కాబట్టి నువ్వు ఏం కలిగి ఉండాలి? ఆ సమాధానం ఏం కావాలంట? ఏం కావాలా? మన హృదయంలో ఏలుచుండాలి. దేవునికి స్తోత్రం. దాని తర్వాత
ఇందుకొరకే మీరొక్క శరీరముగా పిలువబడితిరి మరియు కృతజ్ఞులై యుండుడి.
Praise the lord. అందరూ ఆమేన్ చెప్పండి. ఏమై ఉండాలట? కృతజ్ఞులు అనండి అందరు కూడా. ఇంకొకసారి, ఇంకొకసారి. దానికంటే ముందు మనము ఏక శరీరమై ఉన్నాం, క్రీస్తు శరీరమై ఉన్నాం. క్రీస్తు శరీరంలో మనం అందరం అవయవాలమై ఉన్నాం. మిమ్మల్ని కోసినా నన్ను కోసినా క్రీస్తే వస్తాడు బయటికి. హల్లెలూయా. ఆయన మనకు శిరస్సై ఉన్నాడు, మనము అవయవలమై ఉన్నామని వాక్యం చెప్తా ఉంది. సో ఇప్పుడు మనల్ని అందరిలో ఏం రావాలా? ఏకత్వం, వన్నెస్ అని చెప్పండి. ఆ పాటలు కాదు, వన్నెస్ రావాలా. హల్లెలూయా. ఎందుకు ఈ వన్నెస్ ఎట్లొచ్చిందంటే, మనం ప్రతి నెల మొదటి ఆదివారం ఒకటి తీసుకుంటుంటాం. ఏంటది? ఆయన శరీరము, ఆయన రక్తము, నన్ను జ్ఞాపకము చేసుకున్నట్టుగా చేయండి అన్నాడు. అంటే అది తినుట ద్వారా, అది త్రాగుట ద్వారా మనమందరము ఏమి తెలియజేస్తున్నాం తెలుసా? మనమందరము ఏకమై ఉన్నామని. ఎందుకు మనమందరం ఏకమై ఉన్నాము? దేవుని చేత ఏర్పరచబడ్డాము కాబట్టి. హల్లెలూయా.
కాబట్టి మనము కదా, దేవునికి స్తోత్రం, సంఘము ఏమై ఉంది? క్రీస్తుతో ఏకమై ఉన్నది. హల్లెలూయా. దేవుడు నాతో మాట్లాడాడు, పలానా ప్రాంతంలో సువార్త ప్రకటించాలి అనగానే మనమందరం కలవాల. అర్థమైందా? ఆయనకు దేవుడు చెప్పినాడంట, పోతున్నాడంటలే, పోనీ అని రాళ్ళేసేది కాదు. ఏమేన్? కలవాలా, ఏకత్వం రావాలా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇప్పుడు మైక్ కావాలి అని చెప్పాను అనుకో, అందరు కలిస్తే మైక్ వస్తుంది. ఆయనకు మైక్ కావాలంట, ఏమో అంటే ఇప్పుడు మైక్ నేను తెచ్చి పెట్టుకుంటే ఇది నాకా మీకా, ఎవరికి పనికి వస్తుంది ఇది చెప్పాలా? అందరికీ, నాకు మీకు మనందరికీ. కాబట్టి ఈ ఐక్యత అనేది మనకు రావాలి. అందుకే ఆది సంఘములో మనం చూస్తే వారు వారిది అని అనుకోలేదట. వారికి కలిగినది ప్రతిదీ కూడా, వారి ఆస్తులు కానీ ఆస్తులు కానీ అవన్నీ కూడా అమ్మేసి దానికి వచ్చిన డబ్బునంతా తీసుకొని వచ్చి అపోస్తుల పాదాల దగ్గర పెట్టి ఏం చేశారు తెలుసా? నిలబడ్డారు. వీళ్ళేం చేశారు? ఆ డబ్బును తీసుకొని ఎవరికి తక్కువ ఉందో ఎవరికి ఎక్కువ ఉందో వాళ్ళకి వీళ్ళకి అందరికీ సమిష్టిని, అందరికీ సమాధానాన్ని కలగజేసి ఏకత్వం కలిగి వారు ముందుకు సాగడం ప్రారంభించారు. అందుకే సువార్త అనేది అంత బలముగా బయలుదేరింది. ఆమేన్. చెదిరిపోయిన సంఘము విస్తరించడం ప్రారంభించింది దేని ద్వారా అనంటే వాళ్ళలో ఐక్యత ద్వారా. దేవుని బిడ్డలారా, సో ఈరోజు ఆ ఐక్యతను సైతానుగాడు దొంగలిస్తున్నాడు, మనకు మనకు పెడుతున్నాడు పుల్లలు. ఆమేన్. పాస్టర్లు కొన్నిసార్లు ఫారోల్లా కనబడుతుంటారు. హల్లెలూయా. దోచుకొని పోయే వాళ్ళ కనబడుతుంటారు. ఆమేన్. తినిపోయే వాళ్ళ కనబడుతుంటారు. ఇవన్నీ కూడా సైతాన్ని చూపిస్తున్న చిత్రాలు. జాగ్రత్తగా ఉండాలా. ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఆ వాక్యం ఏం చెప్తుందో తెలుసా? ఒకరికంటే ఒకరు యోగ్యులుగా ఎంచుకోండి అని. హల్లెలూయా. ఆమేన్. ఎవడు యోగ్యుడు కాదు, ప్రభు ఒక్కడే యోగ్యుడు. కానీ ప్రభులో ఆయన శరీరం, ఆయన రక్తం మనలో ఉంది కాబట్టి మనము కూడా ఒకళ్ళకంటే ఒకళ్ళం ఏం చేయాలా? యోగ్యులుగా ఎంచుకోవాలి. దేవునికి స్తోత్రం. దేవుని చేత ఏర్పరచబడిన వారం మనం కాబట్టి ఏకత్వం మనలో కనబడాలి. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా.
పాతాళపు ద్వారములు మన ఎదుట నిలవ జాలవు దేవుని బిడ్డలారా. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆమేన్. మనం అందరం కలిసామనుకో, యుద్ధం మెజారిటీ ప్రపంచంలో ఎవరికి ఉండదు దేవుని బిడ్డలారా. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆమేన్. కాబట్టి ఏకమవ్వాలి. వారు ఏమై ఉన్నారట? Praise the lord. దేవునికి స్తోత్రం. సో మనము దేవుని చేత ఏర్పరచబడిన వాళ్ళం కాబట్టి ఏకము కావాలి. హల్లెలూయా. పోలా? దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఈరోజు ఆరాధన అంటే ఎట్లా పరిగెట్టుకుంటూ వచ్చినామో, సమస్య అంటే కూడా అందరం పరిగెట్టుకుంటూ వెళ్ళాలి. దేవునికి స్తోత్రం. అది ఎవరైనా సరే దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆమేన్. అది ఏర్పరచబడిన వాళ్ళకు ఉండవలసింది అంటాడు పరిశుద్ధాత్ముడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. సహోదరుడా, ప్రియ సహోదరి, దేవుడు తన ఆత్మ ద్వారా మనందరితో చెప్తున్న మాట, దేవుని చేత నువ్వు పిలువబడిన వాడివి కాబట్టి మొట్టమొదటిగా నువ్వు ధరించుకోవాలి. ఏం ధరించుకోవాలి? జాలి కలిగిన మనస్సు, దయాలుత్వము, వినయము, సాత్వికము, దీర్ఘ మనస్సును ధరించుకోవాలి. అంతేకాదు, రెండవదిగా నువ్వు సహనము కలిగి బ్రతకాలి. మూడవదిగా క్షమించడం నేర్చుకోవాలి. నాలుగవదిగా ప్రేమను ధరించుకో. ఐదవదిగా సమాధానం హృదయంలో ఏలేటట్టు చూసుకోవాలి. ఆరవదిగా ఏకమై ఉండాలి. ఏడవదిగా చివరిగా కృతజ్ఞులై యుండుడి. దేవునికి స్తోత్రం. ఎట్లా ఉండాలా మనము? కృతజ్ఞులమై ఉండాలి. మన నోట ఎప్పుడు ఏం మాట ఉండాలా? Thank you, thank you, thank you, thank you అంటే మాట ఉండాలి. ఒక 5 మందికి చెప్పండి thank you, చూద్దాం. హల్లెలూయా. చెప్పినారా 5 మందికి? ఒకరికి చెప్పి చూస్తున్నారా? Praise the lord. హల్లెలూయా. అది ఎప్పటికి ఉండాలి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. దేవునికి స్తోత్రం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవ, జీవాధిపతివైన మా దేవ, సర్వాధికారివైన దేవ, సర్వజ్ఞుడా, కృపాసత్య సంపన్న, నీకు స్తోత్రం. మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి వందనాలు నాయనా. దేవుని చేత మేము పిలువబడ్డ వాళ్ళమని, దేవుని చేత మేము ఏర్పరచబడిన వారమని మీ వాక్యం సెలవిచ్చినట్లు మేము ఏమి కలిగి ఉండాలో మీరు మాకు నేర్పించారు. మేము ఏమి ధరించుకోవాలో మీరు మాకు నేర్పించారు. మేము వేటితో ముందుకు వెళ్ళాలో మీరు మాకు నేర్పించారు. నాయన గొప్ప దేవ, నాయన జాలి కలిగిన మనసును, నాయన దయను, ప్రభా సహనమును, సాత్వికమును, నాయన దీర్ఘశాంతమును మేము ధరించుకోవాలని మీరు మాకు నేర్పించారు. సహనముతో మేము బ్రతకాలని మీరు మాకు నేర్పించారు. ఒకరిని ఒకరు క్రీస్తులాగా మేము క్షమిస్తూ ముందుకు సాగాలని మాకు నేర్పించారు. అంతేకాదు ప్రభా, ప్రేమతో మేము నాయన కప్పబడాలని, ప్రేమను ధరించుకోవాలని మీరు మాకు నేర్పించారు. ఏక మనసు కలిగి నాయన ఏకత్వంలో మేము ఉండాలని మాకు నేర్పించారు. అంతేకాదు, అన్నిటికంటే ముఖ్యంగా చివరిగా కృతజ్ఞులమై ఉండాలని మాకు నేర్పించారు. సో ఇటువంటి మంచి లక్షణాలు మా అందరిలో కలగజేయండి అయ్యా. మేమందరము నాయన ఏర్పరచబడిన వారము కాబట్టి, మీ చేత ఏర్పరచబడిన వారం కాబట్టి ఇటు కృప మా అందరికీ దయచేయమని, ఎవరైతే అనారోగ్యాలతో, ఆర్థిక ఇబ్బందులతో, కుటుంబ సమస్యలతో ఉంటున్నారో వారందరి జీవితాల్లో గొప్ప విడుదల దయచేయమని నానా మీకే స్తుతి, ఘనత, మహిమ, ప్రభావాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తూ వేడుకుంటున్నాము పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవునికి స్తోత్రం. God bless you. Amen. Hallelujah.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.